जिष्णोरस्य वाजा स्वरभिनमुखकर्ताय శుక్రమసి జ్యోతిస్సితి జ్యోతిదేవో వత్సతోత్పన్నాత్మచిత్రేణ పవిత్రేణ వసో దోర్యాస్య రశ్మివి మధ్వాతాయతే మధుక్షంతి సింధవః మాధ్వే సంతోష్వది మధ్వక్తామృతోషధి మధుపత్వార్ధివమృజः మధుద్యౌరస్తర్పితావంత వనస్పతే మధుమాగమస్తు సూర్య మాధ్వేర్గావో భవంతు నః మధునా స్నాపయామి. స్వాదుపద్యద్వ్యాయ జన్మని స్వాదు ఇందాయ సోయత్తు నామ్నే స్వాధర్మిత్తాయ వరుణాయ వాయవే బృహస్పతి మధుమాకమదాభ్యాం తా శక్ర భవన్ శక్ర త్వం వజ్రో వై శక్రాన్ పశూన్ పదే శక్రయా స్నాపయామి. ఈలోపు ఒకళ్ళు కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్లు ఒక గ్లాసులో పట్టుకొని ఉండండి, మంత్రం వస్తుంది. కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్లు ఒక గ్లాసులో పట్టుకోండి. ఓం అదా ఓం సహస్ర, మిగతా వాళ్ళు చేస్తూ ఉండండి. ఓం ఆప్ ఓం తరంగా ఓం ఓం అథ
బాగా గ్లాస్ తీసుకోండి.
సహస్రేష పురుష సహస్రాక్ష సహస్రపాత్.
ఆగా ఒక గ్లాస్ గ్లాస్ గ్లాస్.
ఇందులో వద్దా?
దాంట్లోనే.